హాయ్ అండి, నేను మీ దుర్గేష్. ఈరోజు ముంబై హైవే ఉన్న ఫేసింగ్ లేఅవుట్ అండి ఇది, పెద్దాపూర్. చూడండి, ఇది డైరెక్ట్ హైవే ఫేసింగ్ వెంచర్ ఉంటుంది. ఇది సైట్ ఆఫీస్ అండి ఇది. సో మనకి డెవలప్మెంట్స్ కూడా చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ జరుగుతున్నాయి. సో చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, underground drainage, underground electricity, every plot water tap connection ఉంటుంది. ఈ కంప్లీట్ హైవే ఫేసింగ్ వెంచర్ అండి. ముంబై హైవేలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఒకసారి సైట్ విజిట్ చేయండి. నేను వెహికల్ కూడా అరేంజ్ చేస్తాను. సైట్ చూసి బాగుంది అనుకుంటేనే ప్లాన్ చేద్దామండి. అండ్ నియర్ త్రిబుల్ ఆర్ అండి, పెద్దాపూర్. ఎక్కడైతే రీజనల్ రింగ్ రోడ్ స్టార్ట్ అవుతుందో పెద్దాపూర్ నుంచి, మనకు అక్కడే మన హైవే ఫేసింగ్ వెంచర్ ఇది. హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి అప్రిషియేషన్ అండ్ గుడ్ రిటర్న్స్ కూడా వస్తాయండి ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే. ఒకసారి చూడండి ప్రాజెక్ట్ ఇది. సో ఇంకొకటి ఏంటంటే వన్ టూ ఇయర్స్లో ఇక్కడ ఇల్లు కూడా కట్టుకొని ఉండొచ్చు. అలాంటి డెవలప్మెంట్స్ చేశాము, ఉన్నాయి కూడా. సో మీరు ఒకసారి లైవ్లో చూస్తే కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది. పార్కులు కానీ, కాంపౌండ్ వాళ్ళు కానీ, సెక్యూరిటీ కానీ, అండ్ సైట్ ఆఫీస్ కావచ్చు, అండ్ ఇంకా ఎంట్రన్స్ ఆర్చ్ కూడా రెడీ చేసేస్తాము. సో మీరు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ కూడా జరుగుతుంది. సో మనకి ఇటు సదాశివపేట్, ఇటు సంగారెడ్డి, మధ్యలో త్రిపుల్ ఆర్. హండ్రెడ్ పర్సెంట్ మనకు మంచి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఒక వన్ టూ ఇయర్స్లో ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, ఎందుకంటే హైవే ఫేసింగ్ వెంచర్ ఇది. సో చూడగానే హండ్రెడ్ పర్సెంట్ ఎవరికైనా నచ్చుతుంది. ఈరోజు ఇన్వెస్ట్మెంట్ రేపు ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత మనం రీసేల్ చేయాలన్నా కన్స్ట్రక్షన్ చేసుకొని ఉండొచ్చు. వాళ్ళకు కూడా హోమ్ లోన్ వస్తుంది. సో ఈరోజు ఓపెన్ ప్లాట్కే లోన్ ఉంది, రేపు హోమ్ లోన్ కూడా వస్తుంది. D T C P approved, RERA approved, with bank loan కూడా ఉంది. సో ఒకసారి చూడండి మంచి డెవలప్మెంట్స్. ఇలాంటి లేఅవుట్స్లలో అస్సలు మిస్ అవ్వకండి. ఒకసారి చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. దాన్ని బట్టి ఎలా ఉంది ఏంటి అనేది మీరు కూడా చాయిస్ చేసుకోవచ్చు. సార్ విజిట్ చేయడం వల్ల మీకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఎలా ఉన్నాయి డెవలప్మెంట్స్, ఎలా జరుగుతున్నాయి అనేది మీకు ఒకసారి తెలిసిపోతుంది. సో మేము డెవలప్మెంట్ విషయంలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు. సో చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేస్తున్నాము. సో ఎందుకంటే సంగారెడ్డి కూడా గ్రోత్ అవుతూనే ఉంది, ఇటు త్రిబుల్ ఆర్ వైపు వస్తూనే ఉంది. సో త్రిబుల్ ఆర్ వైపు దాటిన తర్వాత మనకు సైట్ వెంబడి హైవే కానుకొని ఉంటుంది. ఇస్నాపూర్ ముత్తంగి ఎలా ఉందో ఇప్పుడు ఒక వచ్చే ఫైవ్ ఇయర్స్లో హండ్రెడ్ పర్సెంట్ పెద్దాపూర్ నుంచి సదాశివపేట వరకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇలానే ఉంటుంది. సో సేమ్ కమర్షియల్. ఒకప్పుడు అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఎవరు చేయలేదు. ఎగ్జిట్ వస్తుంది సార్ తీసుకోండి సార్ అంటే ఎవరు తీసుకోలేదు. కానీ ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఎగ్జిట్ అనేది చాలా పెద్ద ఎగ్జిట్ వస్తుంది. ఒకసారి ఆలోచించండి. Thank you.